చదువుతాడు సార్, మావాడు ఎందుకు చదవడు సార్, మావాడు వేస్ట్ సార్, ఏం చెప్పినా అర్థం కాదు సార్ అని అంటాడు. నేను ఒక విషయం చెప్తా, మన యొక్క సాంప్రదాయం ఏం చెప్తుందంటే ప్రతి విద్యార్థి లోపల కూడా ఏదో ఒక నైపుణ్యాలు దాగి ఉన్నాయి. ఇది అందరు చెప్పిన మాటలు. ఓకే, ఒక ఒకటి ఏంటంటే అమంత్రం అక్షరం నాస్తి, నాస్తి మూలం అనౌషధం, అయోగ్య పురుషో నాస్తి యోజకస్తస్త్ర దుర్లభ అని మన శాస్త్రం చెప్తా ఉంది. దీని అర్థం ఏంటంటే అమంత్రం అక్షరం నాస్తి, మంత్రమైన అక్షరం లేదమ్మా. వర్ణమాలలో ఉన్నటువంటి ప్రతి అక్షరం కూడా మంత్రమే. మీరు కా తీసుకోండి, సా తీసుకోండి, హా తీసుకోండి, ప్రతి మంత్రం కూడా మనం మాట్లాడే ప్రతి మాట కూడా మంత్రమే. కాబట్టి మాట్లాడండి ఎక్కువ అని అంటాం. అదేవిధంగా అమంత్రం అక్షరం నాస్తి, నాస్తి మూలం అనౌషధం, ఔషధానికి పనికిరానటువంటి మొక్క ఈ ప్రపంచంలో ఏది కూడా లేదట. మీరు అంటారు పలానా మొక్క ఔషధానికి పనికి రాస్తారంటే కొన్ని మొక్కలు ఔషధానికి పనికి రావచ్చు, కొన్ని మొక్కలు ఆహారానికి పనికి రావచ్చు, కొన్ని మొక్కలు వాతావరణ సమతుల్యాన్ని కాపాడడానికి పనికి రావచ్చు. కానీ పనికిరానటువంటి మొక్క ఎక్కడ లేదని చెప్పి చెప్పారు. అసలు పనికిరాని మొక్క ఉంటే దేవుడు దేవుడు దానికి డిజైన్ ఎందుకు వేస్తాడు, దానికి ఒక రూపం ఎందుకు ఇస్తాడు, దాన్ని భూమి మీద ఎందుకు పంపిస్తాడు? ఆ మొక్క వచ్చిందంటేనే దానికి ఒక పర్పస్ ఉంది. అట్లనే ఏంటంటే అమంత్రం అక్షరం నాస్తి, నాస్తి మూలం అనౌషధం, అయోగ్య పురుషో నాస్తి. అయోగ్యుడు, చేతగాని వాడు, డల్ స్టూడెంట్, చదువు రానోడు, మొద్దు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. మొక్క ఎక్కడైతే పనికొస్తుందో మనం ఎట్లా గుర్తించలేకపోతున్నామో, వాడిలో ఏం టాలెంట్ ఉందో మనం గుర్తించలేక వాడిని బ్లేమ్ చేస్తున్నాం. వాడు మొద్దు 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 అంటే మొద్దు లెక్కనే తయారవుతారు. మరి నేను ఒక్క మాట చెప్తున్నా, మన పిల్లడు మన పిల్లడే, వేరే పిల్లడు ఎందుకు? మీ పిల్లడు తమ్ము ఉంటుంది కదా, వేలు ఉండదు కదా మీ పిల్లడికి ఉంటుంది కదా తమ్ము. ఆడ తమ్మును ఎవడు వేలుతో వాడిని చూపించండి వస్తుందేమో. వాడు ఐరిష్ ఇంకొకటి ఐరిష్.